ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట వట్రపాలెం ప్రాంతంలో కార్డన్ సెర్చ్ నేరాలను అదుపు చేసే అందుకే కార్డన్ సెర్చ్ డీఎస్పీజీ చెంచుబాబు పట్టణంలోని వట్రపాలెం ప్రాంతంలో ఆదివారం నాయుడుపేట డివిజన్ డీఎస్పీ జి చెంచుబాబు ఆధ్వర్యంలో 3 మండలాలు ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో సంచరించే వ్యక్తులను ఎవరైనా ఉన్నారా, ధృవీకరణ పత్రాలు లేకుండా వాహనాలు ఉన్నాయా అన్న వాటిపై తనిఖీలు చేపట్టారు. వీటితో పాటు మాదక ద్రవ్యాలు నిల్వలు కలిగి ఉన్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. సరైన పత్రాలు లేని వాటిని 12 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోని పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని, శాంతి భద్రతల పరిరక్షణకు అందరూ పోలీసులకు సహకరించాలని డీఎస్పీ సూచించారు. కార్డన్ సెర్చ్లో ఎస్ఐలు వేటూరి బ్రహ్మనాయుడు, శ్రీకాంత్, వేణు, శ్రీనివాసులు రెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వచ్చేటప్పుడు 9 గంటల నుంచి అందరూ బైక్లు తాగే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు.
తాగి బైకుల మీద వస్తున్నారు బాగా.
బైక్ల మీద ఆటోలు కూడా ఉన్నాయి సార్. వాళ్ళంతా ఏంటంటే అక్కడ రోడ్ల నుంచి లైట్ ఏమి ఉండదు సార్ మాకు అక్కడ.
ఉమ్.
అవును సార్. అక్కడ కార్లు వచ్చే వాళ్ళు కూడా అక్కడే తాగేస్తున్నారు సార్. వెనకాల ఒక 4-5 కార్లు ఉన్నాయి సార్. కార్లు కానీ ఆటోలు కానీ అక్కడే తాగుతారు సార్ రోడ్డు.
ఆ టర్నింగ్లో ఉన్నా సార్, ఆ టర్నింగ్లోనే వరుసగా ఆటోలు పెట్టుకున్నారు సార్.
మాకు 10:30కి కంపెనీ బస్సులు వస్తాయి సార్.
ఆ టర్నింగ్లోనే పెట్టుకుని ఆడగా మనం ఏమన్నా బాటిల్తో కొడతారు,
అందరూ లేడీస్ కంపెనీలకు వెళ్ళేసి నైట్ పూట అటు బీ షిఫ్ట్ వెళ్తే ఏ క్లాస్ బీ షిఫ్ట్ వెళ్ళారంటే 2 గంటలకు వెళ్ళారంటే 10:30కి వస్తారు సార్ వాళ్ళు.
ఆ.
10:30కి వచ్చేటప్పుడు అందరూ అక్కడే ఉంటారు సార్. 9 గంటల నుంచి 10 గంటలు 10:30 దాకా అక్కడే ఉంటారు.
అచ్చా, ఈ అమ్మాయిలు పోతా ఉంటే ఏమైనా కామెంట్ చేయడానికి అట్లా ఉంటారా?
వాళ్ళు అటు చేయరు సార్, కానీ అందరూ భయపడుతూనే ఉంటారు. వాళ్ళ కోసం ప్రతి ఒక్కరు రావాల్సింది. వాళ్ళ లేడీస్ ఒక 6-7 మందిగా వస్తూనే ఉంటారు సార్.
ఉమ్.
అయినా ఇక్కడి నుంచి మేము ఎవరో ఒకరికి గార్డెన్ పోవాల్సి.
ఏ టైంలో వస్తాయి బస్సులు?
నైట్ షిఫ్ట్ అంటే 10:30కి అట్లా వస్తాయి.
ఆ టైంలో ఆడ బైకులు పెట్టుకుని కార్లు.
10:30 నుంచి మేము ఉండాల్సి వస్తుంది సార్ అక్కడ. 10:30 నుంచి ముందుగానే ఉండాల్సి వస్తుంది.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆలాపన చేసుకోవడానికి వస్తారా లేకపోతే తాగడానికి వస్తారా?
లేదు లేదు సార్, తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. వెనక వాళ్ళు చాలా మంది తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. అన్ని తీసుకుంటూ వరుసగా ఆటోలు 4-5 ఆటోలు రోడ్లోనే ఉంటుంది సార్.
ఆ రోడ్లోనే పెట్టుకుని తాగుతూ ఉంటారు. రోడ్లోనే ఆటోలో కూర్చొని తాగుతారు.
బాటిల్ కూడా రోడ్లోనే పగలు కొడుతుంటారు సార్. ఆ టర్నింగ్ మొత్తం అట్లే చేస్తుంటారు.
కొట్టుకో కొట్టుకో అన్ని లోపల పెట్టి.
ముందుగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున సూళ్లూరుపేట పట్టణానికి సమీపంలో ఉన్న వట్రపాలెం గ్రామంలో గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పీ గారు, నాయుడుపేట డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, అలాగే సర్కిల్ పరిధిలో ఉన్న ఎస్ఐ మేమందరం మా యొక్క స్టాఫ్ సహాయ సహకారాలతో వట్రపాలెంలో ఉదయం కార్డినల్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. కార్డినల్ సెర్చ్లో భాగంగా పత్రాలు లేని ఓ 12 బైకులు, అలాగే ఒక ఆటోను సీజ్ చేయడం జరిగింది. అలాగే వట్రపాలెంలో ఎవరైతే బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ చెక్ చేసి వాళ్ళ వాళ్ళ నడవడికలపై నిఘా ఉంచడం జరిగింది. అలాగే సూళ్లూరుపేట, వట్రపాలెం, పనార్పోలూరు ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఎక్కువగా గాంజాయి కానీ, ఇంకా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, సోషల్ యాంటీ ఎలిమెంట్స్ కానీ ఏమన్నా జరిగితే వాటి మీద మేము నిఘా ఉంచి దీన్ని అరికట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఉదయం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సరే.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.